హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to me Charan mummy. So ఈరోజు అయితే అందరికీ ఇష్టమైన ఒక మంచి టిఫిన్ చూపించబోతున్నాను. అదేనండి పెసరట్టు ఉప్మా. ఈ పెసరట్టు ఉప్మా అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో నేనైతే ఈరోజు ఈ పెసరట్టు ఉప్మా చేస్తున్నాను, మీకు కూడా ఒకసారి చూపిస్తాను. తప్పకుండా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఈ పెసరట్టు ఉప్మా టేస్ట్ని ఎంజాయ్ చేయండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే మిగతా వీడియో చూడండి, అవి నచ్చాయి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ క్లిక్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసే ముందే లైక్ చేసి వీడియో చూడండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే పెసరపప్పు నానబెట్టుకోవాలి. నేనైతే నైటే నానబెట్టుకున్నాను. పెసరపప్పు నైటే నానబెట్టుకుంటే బాగా నానుతుంది. ఇక్కడ నేనైతే పెసులు లేకుండా పెసరపప్పు నానబెట్టానండి. మీ దగ్గర పెసులు ఉంటే పెసులు నానబెట్టుకోండి. సో ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. అదే కప్పుతో పావు కప్పు బియ్యం కూడా తీసుకున్నాను. బియ్యం తీసుకోవడం వలన అట్లు క్రిస్పీగా వస్తాయి. సో అట్లు క్రిస్పీతో పాటు మెత్తగా రావాలంటే, చల్లారిపోయినా మెత్తగా ఉండాలంటే కొన్ని మినపప్పు కూడా వేసుకోవాలి. అంటే ఒక 2 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకుంటే బాగుంటాయి అట్లు. మనం మినపప్పు వేసుకోకపోయినా కూడా పిండి రుబ్బుకునేటప్పుడు కొన్ని అటుకులు నానబెట్టి వేసుకున్నా కూడా సరిపోతుంది. సో పెసరపప్పుని ఇలా నైట్ నానబెట్టుకున్న తర్వాత 2 సార్లు బాగా కడుక్కొని ఆ తర్వాత పిండి రుబ్బుకోండి. ఈ పెసరపప్పును కడిగేటప్పుడు పొట్టు పోకుండా కడుక్కోండి. పొట్టుతోనే పిండి రుబ్బుకుంటేనే అట్లు అనేది టేస్టీగా ఉంటాయి. సో పెసరపప్పు మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 ఇంచు అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సాల్ట్, కొన్ని వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే అట్లు అనేది అంత బాగా వస్తాయి. ఇక్కడ మీరు చూస్తూ ఉంటేనే మీకు అర్థమవుతుంది చూడండి, పిండి ఎంత మెత్తగా రుబ్బుకున్నానో. ఇలా పిండి మెత్తగా రుబ్బుకుంటే పిండి మనం చూస్తూ ఉంటేనే బురుగు బురుగుగా కనిపిస్తుంది చూడండి. ఇలా పిండి బాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి కనీసం గంట లేదా 2 గంటల పాటు ఈ పిండిని అలా వదిలేసేయండి. మీకు టైం లేదనుకుంటే కనుక కనీసం హాఫ్ అన్ అవర్ అయినా కూడా ఈ పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత పిండిని నానబెట్టుకుంటే బాగా వస్తాయి. పిండి గంట 2 గంటలు నానిన తర్వాత ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ తక్కువ ఉన్నా కూడా కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అదేవిధంగా కొన్ని వాటర్ కూడా వేసి కలుపుకోవచ్చు మీకు పిండి గట్టిగా ఉంటే. ఇక్కడ నాకైతే కరెక్ట్గా సరిపోయింది, నేనైతే ఏమీ వేయలేదు. పిండిని ఈ విధంగా కలిపేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడైతే ఉప్మా చూపిస్తాను. ఉప్మా కోసం ఇక్కడ నేను 1 గ్లాసు రవ్వ తీసుకున్నానండి. మీకు ఉప్మా ఎంతైతే కావాలో మీకు అట్లు బట్టి, మనం అట్లు ఎన్ని అయితే వేసుకుంటామో దాన్ని బట్టి ఉప్మా చేసుకుంటే సరిపోతుంది. ఈ ఉప్మా మనకు మిగిలినా కూడా మనం డైరెక్ట్ కూడా తిన్నా కూడా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేనైతే 1 గ్లాసు రవ్వ తీసుకొని లో ఫ్లేమ్ మీదనే రవ్వను బాగా వేయించుకున్నాను.
రవ్వ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇదే ప్యాన్ పెట్టేసి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అన్నీ కూడా వేసుకోండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోండి. తర్వాత ఇందులోకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కూడా సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిగడ్డ తొందరగా ఏగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోండి. ఉల్లిగడ్డ తొందరగా ఏగుతుంది. ఇలా ఉల్లిగడ్డ ఏగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎసురు పోసుకుందాము. మనం ఒక గ్లాసు రవ్వ తీసుకున్నానండి నేనైతే ఈ గ్లాస్తో. అదే గ్లాస్తో 3.5 గ్లాసు వాటర్ తీసుకున్నాను. 3.5 నుంచి 4 గ్లాసులు వాటర్ తీసుకుంటే ఉప్మా అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ ఎసురుని మరిగించండి. ఇలా ఎసురు మరిగేటప్పుడు ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ తక్కువ ఉంటే మళ్ళీ కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇలా ఎసురు బాగా కాగిన తర్వాత ఇప్పుడు మంటను తగ్గించి మనం వేయించి పెట్టుకున్న రవ్వను వేసేసి గరిటెతో ఈ విధంగా కలుపుకుంటూ ఉప్మా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఉప్మా రవ్వ వేసిన తర్వాత కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా ఉప్మా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ పక్కన పెట్టుకొని ఇప్పుడు దోశ వేసుకుంటే ప్యాన్ పెట్టుకోండి. ఈ పెనం బాగా కాలిన తర్వాత ఒక గరిటె పిండి తీసుకొని ఇలా అట్టును వేసుకోండి. ఇప్పుడు దీని మీద ఉల్లిగడ్డ సన్నగా తరిగి ఈ విధంగా వేసుకోండి. మీకు కావాలంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొత్తిమీర వేయలేదు, ఎందుకంటే ఈ పెసరట్టుకి కొంచెం నాకు కొత్తిమీర వేసుకుంటే అంత ఇష్టం ఉండదనమాట. అందువల్ల నేను వేయలేదు. మీకు ఇష్టమైతే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఉల్లిగడ్డ వేసిన తర్వాత ఈ విధంగా కొంచెం అలా ఒత్తుకోండి. అట్టుకు ఉల్లిగడ్డ బాగా పడుతుందనమాట, రాలిపోకుండా. సో ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. ఈ పెసరట్టును కొందరు నెయ్యితో కూడా కాల్చుకుంటారు. ఇక్కడ నేనైతే ఆయిలే వాడాను. ఇలా అట్టు బాగా కాలిన తర్వాత ఇప్పుడు దీని మీద ఉప్మా పెట్టుకోవాలి. ఇలా ఉప్మా పెట్టుకున్న తర్వాత ఒకవైపు నుంచి ఈ అట్టుని ఇలా మడుచుకుంటే పెసరట్టు ఉప్మా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, టేస్ట్ అయితే అదిరిపోతుంది. తప్పకుండా ఇక్కడ నేను చూపించిన విధానంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా పెసరట్టు ఉప్మా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎన్ని పెసరట్లు అయినా కూడా ఈ పద్ధతిలో వేసుకుంటే పెసరట్లు అనేది బాగా వస్తాయి. ఇలా అట్టును బాగా కాల్చుకున్న తర్వాత దీని మీద కూడా మనకు కావాల్సినంత ఉప్మా పెట్టుకొని ఇలా అట్టును మడుచుకోవాలి. ఇలా అట్టును మడుచుకుంటే పెసరట్టు ఉప్మా రెడీ అయిపోతుంది. సో ఈ పెసరట్టు ఉప్మా ఎంతమందికి ఇష్టమో ఈ వీడియో చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మేము అందరం బాగా ఇష్టపడతాము. సో టేస్ట్ అయితే ఈ రోజు చాలా చాలా బాగా వచ్చాయి. ఈ పెసరట్టు ఉప్మాలోకి నేను అల్లం చట్నీ చేశాను. ఈ పెసరట్టు ఉప్మా అల్లం చట్నీ కాంబినేషన్ అయితేనే చాలా బాగుంటుందండి. తప్పకుండా అన్ని చట్నీల కన్నా కూడా అల్లం చట్నీతో తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఛానల్ ఇది ఒక్కటే కాదండి, ఇంకొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్ పేరు వచ్చేసి శివం రంగోలి అన్నమాట. ఆ ఛానల్లో అందమైన ముగ్గులు వస్తూ ఉంటాయి.
ఆ ఛానల్ లింక్ ఈ ఛానల్ ఇచ్చాను, కంపల్సరీ ఆ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి మీరు చూడండి.